వీళ్ళందరూ పాపము దశం భాగాలు ఇచ్చేసి చర్చికి రేపు వెళ్తారు అనుకోండి అంతా. ఏమ్మా, చర్చికి వెళ్ళలేదా? ఆ?
ఈ యొక్క స్త్రీ మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా. ఇలాంటి మరి స్త్రీల వల్ల చాలామందికి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈరోజు పశువులు, పక్షులు అవి తన యజమానుని గుర్తుపట్టి తన యజమానుడు ఆహారం ఇచ్చినా ఇవ్వకపోయినా తన యందు విశ్వాసంగా ఉంటాయి. సృష్టికర్తని విడిచిపెట్టి వీరు సృష్టికి సాగిలపడుతూ ఎలా ప్రలోభాలు పలుకుతున్నారు. మందను కాసువాడు మందపాలు తాగకుండా ఉంటాడా? ద్రాక్ష తోట వేసిన వాడు వాటి ఫలాలు తినకుండా ఉండునా? మీరే గమనించండి. ప్రియమైన భారతదేశ ప్రజలారా, నోరు లేని ఆవులు అవి తినే ఆహారము మరి గడ్డి గడ్డి లేక అవి ఎంగిలి మెతుకులు, ఇస్తరాకులు, కాతికాలు తింటున్నాయి. మరి ఇలాగా క్రైస్తవుల మీద పడి ఆడవారు మగవారు తెగ ప్రలోభాలు పలుకుతున్నారు కదా. ఆ నోరు లేని ఆ పశువులకి ఒక ఇల్లు వేసి వాటికి ఆహారం పెట్టిన దాఖలాలు ఉన్నాయా? ప్రలోభాలు పలకముంటే చాలా ప్రలోభాలు పలుకుతారు. ఇలాంటి ప్రలోబుద్ధులు అని చెప్పాలి. నోరు లేని ఆవులు ఆహారం లేక మరి గురిగిందంట తన కింద ఉన్న నలుపు ఎరగదట. అలాగనే వీరు మాటలు చూసారా? వీరి యొక్క ప్రలోభాలు చూసారా? ఎలా ప్రలోభాలు పలుకుతారో. క్రైస్తవులంటే చులకనగా ఉన్నారనుకున్నారా? జాగ్రత్త.